నాకు లైక్స్ ఫాలోవర్స్ రావట్లేదని నాకు ఎవరో ఒక ఆమె తెలిసిన ఆమె అందనమాట. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఫాలోవర్స్ రాకపోతే నేనేం చేయాలండి? నేను చేసినంత వరకు చేస్తున్నాను, అంతకుమించి నేను చేయలేను. అంతకుమించి పర్మిషన్స్ కూడా మాకు లేవు. ఎందుకంటే హోమ్లీ అనమాట. బాధ్యతగా మనం అంటే సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు, ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు అణిగి మణిగి చేయాలి కొన్ని వీడియోస్. అలాని వాళ్ళు ఎవరికో 30K, 50K, 60K followers ఉన్నారని చెప్పి మనం కూడా అదే ఫాలోవర్స్ కావాలని మనం అనుకుంటే ఏదైనా చేయగలం. కానీ ఆ తర్వాత మనకి ఫ్యూచర్ అనేది ఉండదు, మనకున్న రెస్పెక్ట్ కూడా పోతుంది. సో నేను ఒకటే చెప్తున్నానండి, నాకు ఫాలోవర్స్ లేకపోయినా పర్వాలేదు, ఉన్న వాళ్ళే చాలు నాకు. అంతకుమించి నేను ఎక్కువ కోరుకోవట్లేదు. అలానే ఫాలోవర్స్ కోసం నేను ఇంకా ఏదేదో వీడియోస్ చేసేసి నాకు ఫాలోవర్స్ పెంచుకోవాలని అసలు అలాంటి ఆలోచన అయితే నాకు ఇంతవరకు లేదు. నేను ప్రతి ఒక్క వీడియో నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. నేను ఎక్కువ కామెడీ వీడియోస్ తీసుకుంటా, డ్యాన్స్ నాకు వచ్చినట్టు నేను డ్యాన్స్ చేస్తాను, నాకు వచ్చినట్టు సాంగ్ పాడతాను, అంతవరకే. నేను ఎలా ఉండాలో అలానే ఉంటా. ఎందుకంటే మనది ఫ్యామిలీ, మన ఫ్యామిలీలో కూడా మనకి అందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఇవ్వాలంటే మనం చేసే పద్ధతి బాగుండాలి. నేను చెప్పింది రైటా రాంగా?